హాయ్ అండి, welcome to vinthas. Thumbnail చూశారు కదా, నేనైతే స్టిచ్చింగ్ ఎలా చేస్తాను ఏంటనేది ఈరోజు చూపించబోతున్నానండి. నేనైతే ముందు పేపర్ కటింగ్లు కట్ చేసుకుంటా అని చెప్పాను కదా, దేనికైనా సరే పేపర్ కటింగ్ తీస్తానండి. ఒక్క లోపల లంగాలు, డ్రెస్సులు వాటికి మాత్రం తీయను, అవి పెద్దగా వచ్చేస్తాయి కదా పేపర్ కటింగ్లు, అందుకనేసి వాటికి తీయను, మెజర్ చేసి కుట్టేస్తాను. ఇంకా బ్లౌజులు, ఫ్రాక్స్ ఏదైనా మోడల్స్ కుట్టాల్సి వచ్చినా పేపర్ కటింగ్లు తీస్తానండి. అవే ఇవి. ఇవన్నీ బ్లౌజులేనండి. బ్లౌజులు నేను డైలీ కుట్టేవాళ్ళే ఉంటాయి కదండి, వాళ్ళవన్నీ ఇలాగా తీసేసి పెట్టుకుంటాను నేను. డైలీ కస్టమర్స్ ఉంటారు కదా. ఇదైతే చూడండి, నేను ఎలా ఫోల్డింగ్ అది చేసుకుంటానో కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఒకరిది పేపర్ కటింగ్ అండి, బ్లౌజ్ది బ్యాక్ పార్ట్ వేసి దాని తర్వాత ఫ్రంట్, అలాగే మళ్ళీ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంటాను నేను. లోతు అయితే ఇప్పుడు తీయను, కట్ చేసుకునేప్పుడు తీసుకుంటాను. క్రాస్ బెల్ట్తో సహా తీసేసి క్రాస్ బెల్ట్ మొత్తం 4 పార్ట్ల మీద వాళ్ళ పేరు, డేటు కూడా రాసుకుంటానండి నేను. ఇగో చూడండి, ఇక్కడైతే వాళ్ళ పేరు రాశాను కదా, అలాగే అది ఏ డేట్లో కట్ చేసామో కూడా రాసుకుంటాను. ఎందుకంటే పేపర్ కటింగ్లు మారుతుంటాయి కదండి మెజర్మెంట్స్ కస్టమర్వి. ఆ మారినప్పుడు కొత్తది తీసి అది వాళ్ళకి సెట్ అయిపోతే ఇంకా పాతది తీసేస్తాను పక్కకి. అందుకనేసి ఖచ్చితంగా నేను డేట్ కూడా మెన్షన్ చేసుకుంటాను. ఇవన్నీ ఎప్పుడెప్పుడో తీసినవండి. కొంతమందివి పాతవే సెట్ అయిపోతూ ఉంటాయి కదా వాళ్ళకి పేపర్ కటింగ్లు. కొంతమందివి అయితే అస్తమానం మెజర్మెంట్లు మారితే కొత్త కటింగ్లు తీస్తూనే ఉంటాము. అందుకనేసి కొన్ని పాతవి కొన్ని కొత్తవి కూడా ఉంటాయి. ఇదైతే ఎవరో చిన్న పాపది హ్యాండ్ తీసినట్టున్నానండి. ఇది అలాగే 5 ఇయర్స్ పాపది ఇదండి ఫ్రాకు ఫ్రంట్ కటింగ్. ఎప్పుడో తీసాను కదా ఇవన్నీ, నేనైతే మర్చిపోయాను. ఎవరన్నా అంచనాగా చెప్పేస్తుంటారు కదండి, ఇలాగ 5 ఇయర్స్ పాపకి ఫ్రాక్ కావాలని లేదా 3 ఇయర్స్ పాపకి కావాలని చెప్పేస్తారు. ఏం మెజర్మెంట్లు ఇవ్వరండి. అలాంటప్పుడు ఇవి వాడేస్తాను. ఇదైతే ఒకసారి ఒక పాపకి చెయ్యి ఇరిగిందండి, అది పైనుంచి వేయడానికి ఫ్రాక్ కావాలన్నారు. థ్రెడ్స్ పైనుంచి పెట్టాను అనమాట. పైనుంచి పెట్టడానికి బాడీ కటింగ్ అయితే ఇలా చేసుకున్నాను నేను. మన చిన్నపిల్లల జుబ్బా ఉంటుంది కదండి, అలా చేసి కుట్టించాను అనమాట వాళ్ళకి పైనుంచి వేసుకునేలాగా. ఇవన్నీ బ్లౌజులేనండి. ఇదైతే ఒక 5 ఇయర్స్ పాపది ఇదండి జాకెట్టు, పొడుగు పని మీద జాకెట్టు. ఇది కూడా ఒక 3 ఇయర్స్ 5 ఇయర్స్ పాపది ఫ్రాక్ది కట్ చేసినట్టున్నాను. ఇది మెజర్మెంట్స్ని బట్టి ఒక్కొక్కరి కొంచెం మారుతాయండి, లూజులు ఎక్కువ వస్తాయి, లేకపోతే బాడీ కుర్సు పెడతాం. అలాగే తీసినప్పుడల్లా నేను ఇంక ఉంచేస్తాను. అంటే కొంతమంది పిల్లలు హైట్ ఉంటారు, కొంతమంది పిల్లలు ఏమో బొద్దుగా పొట్టిగా ఉంటారు కదా, అందుకని కింద బాడీ పార్ట్ కూడా ఎంత కట్ చేయాలి ఏంటనేది కూడా రాసేసుకున్నాను చూడండి దాని మీదే.
ఇదైతే ఒక 5 to 6 years పాపది పొడుగు జాకెట్ అండి. అది పరిగిణి మీద పొడుగు జాకెట్ ఉంటుంది కదా అది. ఇది కూడా నేను పేపర్ కటింగ్ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఎవరన్నా అంచనాగా చెప్తారు, లేదంటే ఒక్కొక్కరి మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండవు కదా, వాళ్ళ పిల్లల్ని చూసి ఇది సెట్ అవుద్ది అనుకుంటే కనుక మెజర్మెంట్కి ఇంక ఇది వేసి తీసేస్తానండి. నేను మళ్ళీ మళ్ళీ అస్తమానం మెజర్ చేయను. అందుకనేసి ఇలా ఒక్కో ఏజ్ వాళ్ళే ఒక్కోటి అలా పెట్టుకుంటాను నేను పేపర్ కటింగ్లు. సడన్గా ఇచ్చి కుట్టమనే వాళ్ళు గట్టా ఉంటారు కదా. ఇదైతే బాడీ పర్నీదండి. ఒక 5 years పాపది బాడీ పర్నీది కట్ చేసి ఉంచుకున్నాను ఫ్రంట్ పార్ట్. దీన్ని బట్టి ఇంక బ్యాక్ నెక్ కొంచెం తగ్గించేసి తీసేస్తానండి. లోతులు అవి ఏం తీసే పని ఉండదు కదా. అన్నీ రాసుకున్నాను చూడండి. కింద పార్ట్ ఎంత కట్ చేయాలి ఏంటనేది కూడా రాసుకుంటుంటాను ఒక్కో దానికి, అంటే అప్పుడు టైంని బట్టి రాస్తాను. ఒక్కొక్కరి మెజర్మెంట్స్ మారుతాయి కాబట్టి బాడీ కటింగ్ ఇది వేసేసి కింద వాళ్ళు లెంత్ తీసుకుంటాం కదా, లెంత్ని బట్టి తీస్తానండి. ఇది కూడా అదే. ఇదైతే టాఫీ అండి. టాఫీ అంటే ఎవరో ఒకసారి రెడీమేడ్ ఫ్రాక్ ఇచ్చారనమాట. రెడీమేడ్ ఫ్రాక్ మనం కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు మెజర్మెంట్కి అది ఇచ్చారు. సర్లే అసలు రెడీమేడ్ కొలతలు ఎలా ఉంటాయో మనం నోట్ చేసుకుంటే మంచిది కదా అని సేమ్ మెజర్మెంట్స్ నేను తీసి ఇదిగోండి కంపెనీ పేరు కూడా రాసుకున్నాను చూడండి ఇక్కడ. అది ఏ బ్రాండ్ ఫ్రాకో అది రాసుకున్నాను, టాఫీ అట. అది వచ్చేసి 18 to 24 months పిల్లలదండి. వాడు అలా ఇచ్చాడు, నేను సేమ్ వాడు ఎలా ఇచ్చాడో అలా రాసుకుని ఆ మెజర్మెంట్స్ అయితే తీసుకుని జాగ్రత్త పెట్టుకున్నాను. ఇదైతే ఒక సీరియల్లోది ఎవరో ఒకసారి బ్లౌజ్ అడిగారండి, హ్యాండ్, దానికోసం కట్ చేశాను. ఇవన్నీ ఇంకా బ్లౌజ్ కటింగ్లేనండి. ఇలా నేను తీసి పక్కన పెట్టేసుకుంటాను. వాళ్ళకి పార్ట్లు ఏమైనా తేడా వచ్చినప్పుడు మారుస్తాను అనమాట. మెజర్మెంట్స్ మారినా లేకపోతే ఫ్రంట్ పార్ట్ తేడా వచ్చినా బ్యాక్ వచ్చినా. ఇదైతే బొలెరో కోట్ అండి, ఎప్పుడో కుట్టాను నేను దానిది పేపర్ కటింగు. ఇది కూడా ఏదో పేపర్ కటింగు నాకు గుర్తులేదండి. ఇదైతే హ్యాండ్ అండి, ఈ మధ్య కుట్టాను. కట్ వర్క్ హ్యాండ్స్ వస్తున్నాయి కదా పిల్లలదండి అది. ఒక 5 to 6 years పిల్లలకి ఇలా ఫ్లై హ్యాండ్లా పెట్టి మళ్ళీ దానికి ఇలా కట్ వర్క్లా ఇచ్చాను. ఇది రీసెంట్గా స్టిచ్ చేసిందేనండి. నేనైతే వీడియో అప్లోడ్ చేయలేదు కానీ పేపర్ కటింగ్ అయితే ఇలా తీసుకుని ఉంచుకున్నాను నేను. ఇదైతే వీడియో అప్లోడ్ చేసిందే, మీకు గుర్తొచ్చే ఉంటుంది. రీసెంట్గా నేను బొలెరో కోట్ కట్ చేశాను కదండి, దానికి సంబంధించిన పేపర్ కటింగ్ ఇది. ఇగోండి ఫ్రంట్ బ్యాక్, అలాగే ఫ్రాక్ది కోట్ది కూడా ఫ్రంట్ బ్యాక్ పార్ట్లు అండి ఇవన్నీని. ఇవి మీ కటింగ్స్ చూస్తే గుర్తొచ్చే ఉంటుంది, నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమవుద్ది. ఇది రీసెంట్గానే తీసానండి. ఇవన్నీ ఇంకా బ్లౌజులు ఇవే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్రాక్ కటింగ్ అనుకుంటండి, రాశాను దీని మీద. మెజర్మెంట్స్ కూడా రాసుకున్నాను చూడండి పక్కన. అంటే సైడ్ ఎంత తీసుకోవాలి, ఖర్చులతో కలిపి కట్ చేస్తానండి ఎక్కువ శాతం. ఖర్చులు లేకపోతే కూడా దాని మీద రాసుకుంటాను కదా, నాకు ఒక ఐడియా వస్తుంది. అయినా ఫస్ట్ ఎవరు కుట్టాలన్నా చెస్ట్ లూజు ఫుల్ లెంత్ అయితే తీసుకుంటాను, బాడీ పర్నీలు కుట్టినా లేకపోతే ఫ్రాక్స్ కుట్టినా. దాన్ని బట్టి ఈ పేపర్ కటింగ్ సెట్ చేసుకుని జాగ్రత్తగా కట్ చేసేస్తానండి. ఇంకా వేరే అన్నీ మెజర్ చేయను.
ఇదైతే లాంగ్ ఫ్రాక్దండి, బుట్ట చేతులుండి లాంగ్ ఫ్రాకు. నేను కుదిరితే పిక్ షేర్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మన వీడియోస్లో ఉంది, యూట్యూబ్ వీడియోస్లో. ఇది నేవీ బ్లూ కలర్ ఫ్రాక్ అండి, ఫ్లోరల్ ప్రింట్లా వస్తుంది. నేను స్మైలీ పిక్ కూడా పెట్టాను తన ఫేస్కి. ఇదైతే ఒక కస్టమర్ వాళ్ళ పాపకి కుట్టించుకున్నారండి, చాలా రోజులైంది. అది ఫ్రాక్ బాగా సెట్ అయిందనేసి నేను పేపర్ కటింగ్ టీనేజ్ పిల్లలకి కుట్టడానికి ఉంటుందని దాచిపెట్టానండి. ఇదైతే ఆ ఫ్రాక్ది పేపర్ కటింగ్, చిన్న బుట్ట వస్తుందండి ఫ్రాక్కి. మన వీడియోలో ఉంటే చూడండి, అంటే నేను పిక్ ఒకటి షేర్ చేశాను. బ్లూ ఫ్రాక్ అండి, స్క్వేర్ నెక్ వచ్చి వస్తుంది. అలాగే ఇది ప్రిన్స్ కట్ అడిగారండి ఒక కస్టమరు, ఒక టీనేజ్ పాపకి. ఆ ప్రిన్స్ కట్ కట్ చేసుకున్నాను, అది బాగా సెట్ అయింది అన్నారని చెప్పేసి ఈ పేపర్ కటింగ్ కూడా దాసాను. ఎప్పుడైనా ప్రిన్స్ కట్ ఎవరిని అడిగితే కుట్టడానికి ఉంటుంది కదా, అమ్మాయి కొంచెం మీడియంగా ఉంటుంది, అందుకనేసి ఇంక నేను ఖర్చులు అవి పెట్టి కట్ చేసుకున్నాను కదా. మామూలుగా ఎవరన్నా మ్యారేజ్ అయిన వాళ్ళు గట్టా అడిగినా పనికి వస్తుంది కదా టీనేజ్ అమ్మాయికైనా సరే అనేసి ఉంచానండి. ఇది కూడా బాగా సెట్ అయింది. అంటే ఒక్కొక్కసారి పేపర్ కటింగ్ మనకు ఫస్ట్ టైమే సెట్ అయిపోద్దండి, ఒక్కొక్కసారి మాత్రం కొంచెం సెట్ అవ్వకపోతే నేను మళ్ళీ ఇంకొకసారి పేపర్ కటింగ్ తీసుకుంటాను. వాళ్ళని అడుగుతాను, ఫ్రంట్ తేడా ఉందా, బ్యాక్ తేడా ఉందా, హ్యాండ్స్ ఏదైతే అడి ఆ పార్టే నేను మళ్ళీ రీప్లేస్ చేస్తానండి పేపర్ కటింగ్లో. లేదు బ్లౌజ్ అంతా ఇబ్బందిగా ఉంటే మొత్తం పేపర్ కటింగ్ తీసేసి పక్కకి మళ్ళీ కొత్తగా నీట్గా కట్ చేసుకుంటాను. ఈ పేపర్ కటింగ్ అయితే లాంగ్ ఫ్రాక్ అండి. లాంగ్ ఫ్రాక్ సంబంధించి ఇది కూడా టీనేజ్ అమ్మాయిదే. అయితే వాళ్ళు డైలీ కస్టమర్స్ అండి నాకు. అస్తమానం వాళ్ళు ఏదో ఒక ఫ్రాక్ అది కుట్టించుకుంటానే ఉంటారు కదా అనేసి నేను అట్టే పెట్టుకున్నాను. ఈ ఫ్రాకు బ్యాక్ నెక్లు కానీ ఫ్రంట్ నెక్లు కానీ కొంచెం చేంజ్ చేసి మెజర్మెంట్స్ అవే పెట్టేసి కుడతానండి. ఆ పాపకు కూడా బాగా సెట్ అయింది, అందుకనేసి ఇవి కూడా దాసాను. ఫ్రంట్ బ్యాక్ కూడా పెద్ద నెక్కలు తేడా ఉండవండి ఇవి, అంటే బాగా బోట్ నెక్లా పెట్టేశాను. ఎలా వచ్చి పినీస్ పట్టీలకి క్లాత్ మర్చుకోవాలి కదా మళ్ళీని, అది నేను చూసుకుని కట్ చేసుకునేప్పుడు చూస్తానండి. హ్యాండ్స్ కూడా అంతే, మనం అడ్జస్ట్ చేసుకోవాలంటే కురస కావాలన్నా పొడుగు కావాలన్నా పెట్టుకోవచ్చండి. ఇందులోనే ఇంకా వేరే పేపర్ కటింగ్లు కూడా పెట్టాను చూడండి. అంటే ఇదే మెజర్మెంటు ఈ పాపకే ట్రాన్సీ నెక్ కుట్టానండి ఒకసారి. మీకు ట్రాన్సీ అంటే ఐడియా ఉంది కదా, నెక్ దగ్గర కొంచెం ట్రాన్స్పరెంట్ వస్తుంది, అంటే నెట్ అన్నా వేస్తాం అక్కడ, లేదంటే సింగిల్ లేయర్ పల్చని క్లాత్ అన్నా వేస్తాం. ఇదిగో చూడండి, ఈ పాపదే ఆ పేపర్ కటింగ్ అనమాట ఇది. అందుకని ఇందులోనే ఫోల్డ్ చేసి ఉంచాను, మెజర్మెంట్స్ ఇవే కాబట్టి అలా విడిగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇది కూడా ఆ పై పార్ట్ వచ్చేసి మనకు నెట్ కానీ లేదా ఏదైనా పల్చని ఈ వీళ్ళు క్లాత్ ఇస్తారు కదా ఫ్రాక్కి, ఇది పల్చని క్లాతే వాడతామండి ఈ ఫ్రాక్ అయితే. దానికి సంబంధించి ఇది వేసేటప్పుడు కూడా ఇలా పేపర్ వేసే కుట్టాలి. అది నేను బాగానే స్టిచ్ చేశానండి. కుదిరితే ఆ పిక్ కూడా మీకు షేర్ చేస్తాను చూడండి ఈ ఫ్రాక్ది. ఈ ఫ్రాక్ అయితే నేను షేర్ చేయలేదు, ఇన్స్టాలోనూ చేయలేదు, ఇక్కడ యూట్యూబ్లోనూ పెట్టలేదండి. ఈ ఫ్రాక్ కూడా బాగానే సెట్ అయింది ఆ పాపకి. నేను కుదిరితే పిక్ షేర్ చేస్తానండి ఈ వీడియోలో, చూడండి. లాస్ట్లో పిక్స్ అన్నీ షేర్ చేస్తాను.
ఇది బ్యాక్ పార్ట్ అండి, ట్రాన్సీ నెక్ది. ఇది సేమ్ ఫ్రంట్ ఎలా వచ్చిందో బ్యాక్ కూడా అలాగే వస్తుంది, అందుకని ఒక పార్టే తీసుకున్నాను నేను. కాకపోతే దీనికి కొంచెం బ్యాక్ పార్ట్కి ఈ జిప్పుకి కానీ లేకపోతే పినీస్ పట్టీలకి కానీ అంటే హుక్స్లు అవి వేస్తా కానీ ఎక్స్ట్రా కొంచెం పీస్ కలుపుకోవడమే. అందుకనేసి నేను బ్యాక్ పార్ట్ మళ్ళీ ఈ లేయర్ తీయలేదు, షోల్డర్ లేయర్ విడిగా తీసాం కదా అది తీయలేదండి, ఫ్రంట్కి ఒకదానికే తీసాను. ఈ మెజర్మెంట్స్ కూడా ఆ పాపవే, అందుకే ఇందులోనే రెండు పేపర్ కటింగ్లు కలిపి పెట్టేశానండి. అంటే ఒకే ఫ్రాకు ఆ పాపదే సేమ్ మెజర్మెంట్స్ రెండు మోడల్స్ అనమాట. అందుకని ఒక దాంట్లో ఒకటి పెట్టేసి ఫోల్డ్ చేసి తన పేరు రాసుకుని పక్కన పెట్టేశానండి. అడ్జస్ట్మెంట్లు ఉన్న అక్కడే రాసేసుకుంటాను పేపర్ కటింగ్ మీదే. పినీస్ పట్టీలు ఎక్స్ట్రా తీసానా లేదా, లేదా ఖర్చులతో కట్ చేశానా లేదా అన్నీ రాసేస్తానండి. డేట్ వేసి రాసి ఉంచుకుంటాను. అందుకే ఇవి రెండు కటింగ్లు ఒక దాంట్లోనే పెట్టి ఉంచాను, ఆ పాపది మళ్ళీ వెతుక్కోకుండా ఉంటుందని. టీనేజ్ పిల్లలు ఎవరికైనా మ్యాక్సిమం సెట్ అయిపోద్దండి, అది మీడియం సైజు. అలాగే ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. రీసెంట్గానే ఎల్లో ఫ్రాకు నేను అప్లోడ్ చేశాను చూడండి. ఆ ఎల్లో ఫ్రాక్ సంబంధించి అంటే ఒక 9 ఇయర్స్ పాపదండి ఇది. 9 ఇయర్స్ పాపకి ఒక 10 వరకు వచ్చేస్తుంది. 8 to 9, 9 to 10 cut చేశాను. దీని మీద కూడా రాశాను, కానీ నేను ఇప్పుడు అవన్నీ ఎక్కడ రాసానో కూడా వెతకట్లేదండి, ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను కదా. అలాగే దానికి సంబంధించిన బొలెరో కోట్ అండి ఇది, అంటే వేస్ట్ కోట్ అంటాం కదా అది. ఇది వైలెట్ కలర్ కోట్ కుట్టామండి, అది కూడా నేను అప్లోడ్ చేశాను వీడియో చూడండి. పేపర్ కటింగ్ అయితే పెట్టలేదు కానీ నార్మల్గా నేను వీడియో స్టిచ్చింగ్ వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇదైతే చాలా రోజులైందండి, ఒక 9 ఇయర్స్ అలా అవుద్ది. మా పాపకి ఇంచుమించు 9 ఇయర్స్ అప్పుడు నేను బొలెరో కోట్ కుట్టానండి. అదే ఫస్ట్ టైము మా పాప మీద ట్రై చేసి నేను తర్వాత బాగానే వచ్చిన తర్వాత బయట వాళ్ళకి కుడుతున్నాను. అప్పట్లోదండి ఇది, నాకు పడేబుద్ది ఒక దాసాను. ఇదైతే రీసెంట్గా కట్ చేసిందేనండి. మనం ఫీడింగ్ ఫ్రాక్స్ పెడుతున్నాం కదా, ఆ ఫీడింగ్ ఫ్రాక్ సంబంధించిందండి ఇది పేపర్ కటింగు. ఇది వచ్చేసి 40 సైజు ఖర్చులతో కట్ చేశానండి నేను. 42 వరకు వస్తుంది స్టిచ్ చేసేప్పటికి. మనం సైడ్ ఖర్చులు పోసుకుంటే 40కి వెళ్ళొద్దండి. అదైతే నేను మెజర్మెంట్స్ ఎలా ఏంటనేది కూడా ఈ సైడ్ రాసేసుకున్నాను చూడండి. ఫీడింగ్ ఫ్రాక్స్ ఆర్డర్ ఇచ్చారన్నాను కదా, దీన్ని నేను 38 సైజు ఉందండి నా దగ్గర, దాని ద్వారా ఇది కొంచెం లూజులు పెంచి మళ్ళీ తీసుకొచ్చాను. 38 ఏమో రెడీమేడ్ ఫ్రాక్ ద్వారా తీసుకున్నాను. ఇలా ఒకదాన్ని బట్టి ఒకటి కొంచెం మెజర్ అడ్జస్ట్మెంట్ చేసుకుని నేను స్టిచ్ చేయగలుగుతున్నానండి. ఫ్రంట్ స్లిట్తో పాటు అన్నీ నీట్గా కట్ చేసుకుని ఉంచుకుంటానండి. ఆ మధ్యలో జిప్ వస్తుందని చెప్పాం కదా, ఈ అడ్జస్ట్మెంట్లు కూడా ఏమన్నా ఉంటే రాసేసుకుంటాను. అది కింద పార్ట్ ఎంత పెట్టాలి ఏంటనేది, లైనింగ్ కూడా ఎంత కట్ చేయాలి ఎంత తగ్గించి కట్ చేయాలి అనేది కూడా రాస్తానండి అక్కడ. ఇది వచ్చేసి హ్యాండ్ దీనికి సంబంధించింది. దీంట్లో కూడా మనం అడ్జస్ట్మెంట్లు చేసుకోవచ్చండి. లెంత్ కావాల్సిన, లూజ్ కావాల్సిన, లేకపోతే బుట్ట చేతులు కావాల్సిన ఏదైనా మనం అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు దీని ఆధారంగా. నేనైతే 38 మెజర్మెంట్స్తో 40 సైజ్ తీసాను కదండి. ఈ పేపర్ కటింగ్ ఫస్ట్దండి. అంటే ఇదేమో రెడీమేడ్ ఫ్రాక్ ద్వారా తీసుకున్నాను నేను ఆ మెజర్మెంట్స్ ఉపయోగించి.
ఫస్ట్ అయితే దీనికి రెడీమేడ్ ఫ్రాక్ ఇచ్చారండి. ఇది 1 ఇయర్ బ్యాకే కట్ చేశాను నేను. దీని నుంచి ఇప్పుడు నేను 40 కట్ చేసుకోగలిగాను. అంటే మెజర్మెంట్స్ కొంచెం లూజులు అవి పెంచి నెక్ డౌన్ చేసి కుట్టాను. బాగా వచ్చిందండి అది కూడా స్టిచ్చింగ్ వాళ్ళకి బాగానే నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.